హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, నా ముందల కనిపిస్తున్నాయి కదా, ఈ ఆల్రెడీ పువ్వు పూచి పండిపోయినాయి అనమాట, గింజలుగా తయారైపోయినాయి. చూడండి, ఎంత ఎంత బాగున్నాయో చూడండి. సేమ్ కొర్ర చేనులాగా ఉన్నాయి. మేమైతే ఇదైతే ఇవైతే మేము వాడము, కానీ ఆకులు అయితే మేము కూర అయితే వండుకొని తింటాము. ఇవి ఏం కూర అంటే ముళ్ళు కూర అంటారు దీనికి. ముళ్ళ చెట్లు ఇక్కడైతే బోడు ముళ్ళు కూర ఉంది. మొత్తం ఈ గరువు అంతా ఉందన్నమాట. ఇదిగో ఇదంతా ఉంది మొత్తానికైతే. చూడండి, ఇదైతే ముదిరిపోయింది అనమాట. చూడండి, ఇది బాగా ఇదైతే ముదిరిపోయింది. చూడండి, ఇదిగో ముదిరిపోయింది, పండిపోయి ముదిరిపోయింది అనమాట. అందుకనేసి ఇది తీసుకోరు అనమాట. తీసుకోవాలంటే చూడండి, ఇవి ఉన్నాయి కదా, కొంచెం ఇదిగో లేత ఉన్నాయి కదా, ఈ ఆకులు అనేది తీస్తారనమాట. ఈ ఆకులను తీసి నెత్తలేసి వండుకొని తింటే, కూర వండుకొని చేసి తింటే కానీ ఫ్రెండ్స్ చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది, సో బాగా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి, ఇవన్నీ ఇంత అంటే ఈయన ముదిరిపోయింది కాదు, లేదనమాట. లేతగున్నప్పుడు తెంపుతారనమాట. ఇదిగో ఇక్కడ ఉంది కదా, లేతగా ఉంది చూడండి. ఇదిగో ఇలాగ తెంపల అంతే, అలా కొంచెం చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఇలాగ తెంపాలన్నమాట. ఇలా తెంపుకొని ఆ ఆకులు అయితే కూర అయితే వండుకొని తింటారనమాట. సో బోలెడు ఉంది ఫ్రెండ్స్, మొత్తం ఇది గర్వంతా ఉంది చూడండి. అదిగో అదంతా ఉందన్నమాట. మొత్తం అయితే మీకు చూపిస్తాను ఇది కూడాను ముళ్ళు ఉంటాయన్నమాట. చూడండి, ఇగో ముళ్ళు, ఇదిగో ముళ్ళు, ఈ ముళ్ళు పొడుస్తాయి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఇగో ముళ్ళు ఉంటాయి కదా, ఇగో చూడండి, ఇదిగో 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 ముళ్ళు దగ్గర అయితే మీకు చూపిస్తాను. ఇదిగో ముళ్ళు ఎలాగుందో ముళ్ళు చూడండి. ఆ ముళ్ళు అయితే పొడుస్తుంది, చాలా జాగ్రత్తగా తెంపుకోవాలన్నమాట. ఈ ఆకులు అనేవి ఆకులు తెంపుకొని ఎన్ని ఆకులు తెంపితే అన్ని కూర అయితే అవుతాయి అన్నమాట. మా ఏజెన్సీలో మా ట్రైబల్ అయితే ఎక్కువ శాతం ఇదే కూర వండైతే తింటారు, చాలా చక్కగా ఉంటుంది అనేసి. నెత్తలేసి తింటే కానీ బ్రహ్మాండంగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది, ఇంకా చూపులు అనేది లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది కూర అయితే. మీరు ఎప్పుడైనా మీకు తెలిసి ఉంటే మీ ఏరియాలో ఇటువంటి ముళ్ళు కూరలు ఉంటే కానీ తెంపుకొని వండుకొని తినండి, చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీకు చూపిస్తున్నాను కదా, మొత్తం ఈ గర్వంతా ఉంది, చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఇది ఎర్ర ముళ్ళు కూర చెట్టు అనమాట. చూడండి మొక్క, ఇదిగో ఇదంతా అదే అనమాట. మా ఇంకా వేరే ఇంకా అక్కడ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదంతా అదే అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో తోట మొత్తం ఇదంతా తోట అనమాట. చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా అయితే కనిపిస్తుంది చూడండి. బాగా ముదిరిపోయింది ఈ తోట అంతా. ఇదంతా ముళ్ళు కూర అనమాట చూడండి.
కొన్ని కొన్ని తెంపేశారు, లేదు ఆకులను తెంపేశారు. ఇప్పుడు బాగా ముదిరిపోయింది అనమాట. చూడండి, ఇదంతా చూడండి. అంటే దగ్గర వెళ్ళిపోతే ముళ్ళు ఉన్నాయి కదా, కొంచెం గుచ్చుకుంటాయి. అందుకనేసి దగ్గర వెళ్ళడం కూడా కొంచెం అవకాశం లేదు. మొత్తం ఇదంతా ముళ్ళుకూర అండి. చూడండి, చాలా గర్వంతా ఉంది అనమాట ముళ్ళుకూర. చాలా కొన్ని కొన్ని అయితే పచ్చగా ఉన్నాయి, ఇవి తెంపుకొని తినవచ్చు. చూడండి, ఇదిగో ఇదైతే చాలా చక్కగా ఈ ఆకులన్నీ బాగున్నాయి. చూడండి, చాలా పచ్చగా ఉన్నాయి. ఇగో ఈ చెట్లన్నీ మొత్తం ఈ మొక్కలన్నీ బాగా పచ్చగా కనిపిస్తున్నాయి. చూసారా? అవి తెంపుకొని కూర వండుకొని తినొచ్చు, చాలా చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు కూర వండుకొని తినండి, చాలా చక్కగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నెత్తెలేసుకొని వండుకొని తినండి, చాలా మంచిగా వంట చేసి తినండి, చాలా సూపర్గా ఉంటుంది. చాలా టేస్టే వేరు ఉంటుంది అనమాట. Friends, okay friends.